కాదు, చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైసీపీ రాజ్యసభ సభ్యులను కొనుక్కోవడానికి కొనుగోలుకు బేరం పెట్టారని వాళ్ళ సాక్షిలో ఈరోజు పెద్ద వార్త ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
డెబ్భై కోట్లు ఇస్తానన్నారు, ఇట్లాంటివన్నీ. మొదటిదేమో ఈ రా బేరసారాలు, పార్టీల మార్పులు సర్వసాధారణమై ఉన్నాయి. ఇందులో పెద్ద ఆశ్చర్యపోవాల్సింది, షాక్ అవ్వాల్సింది ఏం లేదు. రాజ్యసభ సభ్యులు ఇప్పుడు వైసీపీకి ఏదన్నా ఊపిరి ఉందంటే మాయల పకీర్ ప్రాణం చెట్టు చిలక దీంట్లో చెట్టు త్వరలో ఉన్నట్టుగా వైసీపీ వాళ్ళ యొక్క కనీసమైన ఆశ అనండి, లేకపోతే ఏదైనా ఆ పదకొండు మంది ఎంపీలు రాజ్యసభలో ఉన్నారు, వాళ్ళు లేకుండా బిల్లులు ఆమోదించలేరు కాబట్టి వాళ్ళ కోసం మా మీద ఆధారపడతారు, మేమేం తక్కువ కాదు.
అవును.
ఇంకా మీరు చెప్పాలంటే వాళ్ళకు పదిహేను మంది ఉన్నారు, మాకు కూడా పదకొండు ప్లస్ నాలుగు మాకు పదిహేను మందే ఉన్నారని కూడా జగన్ స్వయంగా మాట్లాడిన విషయం కూడా మనం చూసాం. కాబట్టి ఈ నేపథ్యంలో తెలుగుదేశానికి ఒకరు కూడా లేరు.
అవును.
మళ్ళీ ఇది కూడా రెండోది కాంట్రాస్ట్గా మీరు చూస్తే తెలుగుదేశం రాజ్యసభ అంటేనే హౌస్ ఆఫ్ స్టేట్స్, రాష్ట్రాల సభ. సో అక్కడ ప్రాతినిధ్యం లేకుండా పోవటం మొదటిసారి. అప్పుడు తెలుగుదేశానికి ప్రాతినిధ్యం లేదని బాగా అపహాస్యం ఇదంతా కూడా జరిగింది, ఇది అయింది. సో ఈ నేపథ్యంలో వాళ్ళే చెప్తున్నారు, మరి ఇతరులు చెప్తారు జనరల్గా ఇట్లాంటివి, కానీ ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఆ పార్టీయే బేరం పెట్టారు అని.
అవును.
దీని మీద అంటే ఇది వైసీపీ వాళ్ళ ఒక పద్ధతిగా ఉంది. అదేంటంటే ఎంతసేపటికి అవతల వాళ్ళు అదే ఇంతకుముందు కదా దుష్ట చతుష్టయం అన్నట్టుగానే ఆ దుష్టులు కుటిలలు పన్నాగాలు పన్నుతున్నారు, మాకు వ్యతిరేకం చేస్తారు కదా, మీ మీకు వ్యతిరేకంగా వాళ్ళు, వాళ్ళకు వ్యతిరేకంగా మీరు.
దుష్ట
సో దాని మీద ఇది పెట్టారు. పెట్టగానే ఇంకా ఇంతకుముందు కొన్నారు, అప్పుడు కొన్నారు, ఇప్పుడు కొన్నారని నేనేమో ఆశ్చర్యపోను.
అవును.
అది మొదట నేను చెప్పదలుచుకుంది, తెలుగుదేశం పార్టీ వీళ్ళని తీసుకోవడానికి ప్రయత్నిస్తే నేనేమో ఆశ్చర్యపోను. అందులో కొత్త ఎత్తుగడ తీసుకుంటున్నారు, వాళ్ళతో ముందు రాజీనామా చేయించి తర్వాత ఎన్నిక అవుతారు అని. ఏదైనా రాజ్యాంగ నిబంధనల ప్రకారం రాజీనామా చేస్తే ఇంకా అసలేమీ మీరు ఆక్షేపిస్తారు?
అవును.
ఎందుకైతే ఏముంది, రాజీనామా చేశారనుకోండి ఇద్దరు వాళ్ళు దీనిగా చేసి పార్టీ నుంచి ఎన్నికయ్యారనుకోండి, ఇంకా నిబంధన కూడా అదే కదా.
అవును.
ఇక్కడ నిజానికి వైసీపీ టీడీపీ మధ్యలో పెద్ద సమస్య ఉంది. చంద్రబాబు నాయుడు ఇలాంటివన్నీ గతసారి శాసనసభలో ఇరవై అంటే రెండు వేల పద్నాలుగులో ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఇటు నుంచి అటుపోయారు.
పద్నాలుగు.
సో ఇరవై మూడు వాళ్ళకి ఇరవై మూడే వచ్చాయి, దేవుని స్క్రిప్ట్ ఇవన్నీ కూడా చెప్పేవాళ్ళు. దేవుని స్క్రిప్ట్లో చంద్రబాబే కాదు కదా, జగన్మోహన్ రెడ్డి కూడా ఉంటారు కదా. నా అంటే దేవుడు ఉన్నాడు అనుకునే వాళ్ళకు, లేడనుకునే వాళ్ళకు అది అది వేరే సమస్య.
సర్వాంతర్యామి దేవుడు. అవును.
కానీ కాబట్టి ఈ స్క్రిప్ట్ ఇప్పుడు చంద్రబాబు చేతిలో స్క్రిప్ట్ ఉంది. అంటే ఆ స్క్రిప్ట్ పైనుంచి ఆలీ చేతిలో కదా అది పుస్తకం పడినట్టుగా ఎమ్మెల్యేలలో ఇప్పుడు చంద్రబాబు చేతిలో భవిష్యవాణి, చంద్రబాబు చేతిలో అధికార పీఠం పడింది, ఆయన దాన్ని చేస్తుండొచ్చు.
అవును. హ్మ్. యమలీలలో సినిమాలు. భవిష్యవాణి. హ్మ్.
నిజానికి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం గురించి ఒక ఆసక్తికరమైన విషయం చెప్తా, గతంలో జరిగింది.
చంద్రబాబు జగన్ అనే నాయకుడు వైసీపీ పెట్టి ప్రతిపక్ష నాయకుడు, ముఖ్యమంత్రి ఇంత స్థాయికి రావడానికి ఒక ముఖ్యమైన కారణం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడుకు జగన్ అంటే ఉన్నటువంటి అబ్సెషన్. చాలా విపరీతంగా జగన్ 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 రోజు రెండు వేల పదికి ముందు కూడా పదకొండులో కూడా తెలుగుదేశం వాళ్ళు వరుసగా పెడుతుండేవాళ్ళు కేసులు జగన్ ఇదంతా. ఎందుకంటే నేను ఒకసారి అడిగా,
ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
మీరు వివరాలు నన్ను అడగండి, మీడియా మీడియా ఎప్పుడు సోర్సులు చెప్పదు,
ఓకే, మేము మీడియా కదా సార్, మాకు చెప్పొచ్చు.
మీడియా మీరు కూడా అందుకే చెప్తున్నా సోర్సులు పేర్లు నెవర్.
ఓకే.
పాయింట్ ఏమంటే ఎందుకు జగన్ ఏమీ అప్పుడేమీ కాదు, ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా లేరు, ఎందుకు అంతగా జగన్ గురించి అంటే రెండు ఇక్కడ కేసీఆర్ జగన్ ఈ రెండింటి గురించి చంద్రబాబు నాయుడుకి అప్పుడు చాలా ఇదిగా ఉంది. అంటే మీకు ఏముందండి, నేను ఒక లాజిక్ కూడా చెప్పా. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం నడుస్తుంది, మంత్రులుగా ఉన్నారు, వీళ్ళు ఎందుకని అధికారం వదులుకొని జగన్ దగ్గరికి వెళ్ళి సమస్యలు కొని తెచ్చుకుంటారు? దాందే ఉంది, జగన్ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, ఆయన కనుక మొదలు పెట్టేస్తే వీళ్ళు మారిపోవడం ఎంతసేపు, అప్పుడు అప్పుడు లెక్కలో ఒక తలా ఒక యాభై కోట్లు ఇస్తే ఒక ఇరవై మంది మారిపోతే అయిపోతుంది కదా.
అవును.
అంటే మీకు విషయం తెలీదు, తెలిసినా మాట్లాడుతున్నారేమో, జగన్ అనే వ్యక్తి ఒక కోటి రూపాయలు తీయడు, జగన్ కొనడానికి ఏదో డబ్బులు ఇవ్వడు. రెండో దానికోసం ఆయన ఒక సిద్ధాంతం కూడా ఉంది, ఎవరైనా నా దగ్గరికి వచ్చి నా దాంతో గెలవాల్సిందే కానీ వేరే పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను నేను తీసుకోను, తీసుకుంటే రాజీనామా చేసే రావాలి. అందుకే వైసీపీలో మొదట చేరిన పద్దెనిమిది మందో పద్నా పదిహేడు మందో వాళ్ళందరూ ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాతే వైసీపీ. ఒక్క పిల్లి సుభాష్ చంద్రబోస్ ఓడిపోయారు, మిగిలిన వాళ్ళంతా గెలిచారు ఆ ఊపులో.
అవును.
కాబట్టి జగన్ ఎక్కడ కాంగ్రెస్ వాళ్ళని కొనుగోలు చేసి ప్రభుత్వాన్ని పడగొట్టి అస్థిరత్వం తెస్తారో అనేది చంద్రబాబును చాలా కాలం నడిపించింది. ఈ ప్రాసెస్లోనే ఆయన అవిశ్వాస తీర్మానం కూడా పెట్టకుండా చాలా కాలం భరించారు, ఆ ప్రభుత్వాన్ని కూడా మోసారు.
అవును.
అయితే జగన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎవరు వచ్చినా మీకు టికెట్ ఇస్తానో లేదో చెప్పను, మిమ్మల్ని పార్టీలో చేర్చుకోను, మీరు రాజీనామా చేసి నా టర్మ్స్ మీద రావాలి, ఇలాగే ఉండేవాడు అప్పుడు. సో ఇప్పుడు కూడా ఆయన చాలా పెద్ద విషయం అని చెప్తారు, కానీ చంద్రబాబు నాయుడుకి సంబంధించి రియల్ పాలిటిక్సే.
అవును.
నిజం చెప్పాలంటే ప్రమాణ స్వీకారం చేయడానికి ముందే రెండు వేల పద్నాలుగులో అక్కడ నంద్యాలలో ఏసీవై రెడ్డి, రేణుక, బుట్ట రేణుక చంద్రబాబు కాంపౌండ్లో ప్రత్యక్షమయ్యారు.
బుట్టా రేణుక. అవును.
అప్పటికి ఇంకా ఏం జరగలా, రిజల్ట్స్ వచ్చిన రెండో రోజు మూడో రోజు.
అవును.
కాబట్టి చంద్రబాబు నాయుడుకి అదేమీ పెద్ద కొత్త కాదు, రాజకీయాల్లో అదేదో పెద్ద మహా తప్పని ఆయన భావించే వ్యవహారం కూడా ఏమీ లేదు, కేసీఆర్ కూడా లేదు.
అవును.
అసలు లెజిస్లేచర్ పార్టీలే లేకుండా పోయాయి కదా. రాజ్యసభలో ఇప్పుడు ఇంత శూన్యంగా ఉన్నప్పుడు తెలుగుదేశం, పైగా రాబోయే రోజుల్లో అన్నీ వాళ్ళకే వస్తాయి, వీళ్ళకేం రావు. కాబట్టి వాళ్ళు వీళ్ళని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తే ఏమీ ఏమి ఆశ్చర్యం లేదు, ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉండాలి తీవ్రంగా. సాక్షిలో రాశారు అంటే అవి తప్పకుండా తీవ్రంగా జరుగుతున్నాయి, నేడో రేపో జరుగుతుందని తెలియబట్టే వాళ్ళు ముందుగా మేము ముందే చెప్పాం కదా అని అనడం కోసం రాస్తున్నారు తప్ప.
ఓకే.
ఇంకా మూడోది వైసీపీ వాళ్ళ విశ్వాసం, లాయల్టీ.
హ్మ్.
ఎందుకంత లాయల్గా ఉండాలి? ఇప్పుడు ప్రభుత్వము లేదు, వాళ్ళు ఇప్పుడు అంత లాయల్టీలు, అంత నైతిక విలువలు, ఏదో ఒకనాటి కమ్య కమ్యూనిస్టుల్లాగానో ఇంకొక దానిలాగా సిద్ధాంతబద్ధమైనది ఏం కాదు కదా.
అవును.
గెలుపు ఓటమి అధికారం అదంతా ఉన్నప్పుడు మీరు అనేక మందిని చేర్చుకున్నారు కదా, కాబట్టి దాంట్లో పెద్ద ఆశ్చర్యమేం లేదు.
అంతే. ఆ రెండే. హ్మ్.
చివరిలో కూడా అధిక చివరి రోజు వరకు పార్టీలు మారుతూనే ఉన్నారు కదా.
అవును.
ఇది నామినేషన్లు అయిపోయి ఇంకా నాలుగు రోజులు ఎన్నికలు అంటే కూడా అప్పుడు కూడా పార్టీలు మీరు మారుస్తూనే ఉన్నారు, బొమ్మలు మారుస్తున్నారు.
<laughs>
కాబట్టి ఇందులో ఆశ్చర్యం లేదు. ఇదో పెద్ద నైతిక చర్చ అవుతుందని కూడా నేనేం భావించట్లేదు. కాకపోతే ఇక్కడ ఒక ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఉంది. వైసీపీ ఏమన్నా రాజకీయం ప్లే చేస్తుందా? బీజేపీకి టీడీపీకి మధ్యలో ఏమైనా సృష్టించడానికి ట్రై చేస్తుందా?
ఓకే.
ఎందుకంటే రాజ్యసభ సభ్యులు బీజేపీలోకి వెళ్ళొచ్చు ఛాన్స్. ఉదాహరణకు కేంద్రంలో అధికారం వాళ్ళకే ఉంది. అది వరకు తెలుగుదేశం వాళ్ళందరూ కూడా బీజేపీలోకే వెళ్ళేసి వాళ్ళ పార్టీ అంతా వెళ్ళింది కదా రాజ్యసభలో, పార్లమెంటరీ పార్టీ అంతా. అందువల్ల బీజేపీలోకి వెళ్ళడాన్ని ప్రియం చేయడానికి ముందుగానే ఏదో ఒక చర్చ చేయడానికి ఇదేమన్నా తీసుకొచ్చారా? ఎందు ఇంకొకటి ఏంటంటే రా జనసేనలోకి వెళ్తారని కిలారి రోశయ్య ఇట్లాంటి వాళ్ళు అక్కడ ఇండికేషన్స్ వస్తున్నాయి కదా.
అవును. హ్మ్.
సో జనసేనలోకి వెళ్ళినట్టే బీజేపీలోకి వెళ్ళే దాన్ని చేయటం కోసం బీజేపీ వర్సెస్ టీడీపీ అంటే ఎవరిని లాక్కో ఎవరు రాళ్ళు లాక్కోవాలి ఫిరాయింపు అనే దానికోసం పెడుతున్నారో తెలియదు.
టీడీపీని.
కానీ ఒక వాస్తవాన్ని గుర్తిస్తూ ఉందన్నమాట. స్వయంగా వైసీపీ చెప్తున్న మాట ఏంటంటే మా రాజ్యసభ సభ్యులు నిలబడకపోవచ్చు, పదకొండు మంది సభ్యులు అనేది ఒక ప్రధానమైన దీనిగా స్ట్రెంగ్త్గా బలంగా చూపిస్తున్నారు, అది ఉండకపోవచ్చు అనే ఒక వాస్తవాన్ని వాళ్ళు అంగీకరిస్తున్నారని అనుకోవాలి.
హ్మ్. హ్మ్. అంటే సార్ వీళ్ళు రాసిన అది ఐటెం సంబంధించి డెబ్బై కోట్లకి ఒక ఎంపీ స్థాయి వ్యక్తి ప్రలోభ పడతారా అసలు?
మీరు రేటు పెంచమంటున్నారా ఏంటి?
మామూలు ఎలా కాదు సార్, ఎలక్షన్లోనే రెండు వందల కోట్లు అంటారు, నూట యాభై కోట్లు అంటారు.
కాదు వర్మ, మీరు రేటు పెంచమంటున్నారా?
అలా కాదు సార్, అంత తక్కువగా ఉంటుందా అని మామూలు జనరల్గా.
వర్మ ఒక ఎమ్మెల్యే, చాలా పేరు ఉంది ఆయనకు బాగా, ఆయన కుటుంబంలో అందరూ ఎమ్మెల్యేలు మంత్రులే. ఆయన పార్టీ మారాడు. ఆ రోజు నేను ఏదో ఎందుకో ఏదో పని మీద అక్కడికి వెళ్ళా, ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నా నేను నేను ఎక్కడికి వెళ్ళానో ఆ పెద్ద మనిషి చెప్పాడు, మేము ఏదైనా కమిట్మెంట్ ఇస్తే కమిట్మెంటేనండి, ఇప్పుడు ఈయనకు పలానా కమిట్మెంట్ ఇచ్చాము, ఆయన వచ్చాడు, దాన్ని అయిపోయింది, అది అది మాట్లాడడానికి వచ్చాడని చెప్పాడు. సో అలా ఉంటాయి. అంటే అన్నీ క్యాషే కాదు, cash and kind, cash kind, positions, ఏరియాలు, పలానా ఏరియా నాయకుడు చూశారు కదా, ఏరియాలు, జోన్లు,
దీని వెనకాల చాలా ఉంటాయేమో. <laughs> ఓకే.
పర్సంటేజ్లు, పార్ట్నర్షిప్లు బహురూపాల్లో ఉంటాయి ఇవన్నీ అగ్రిమెంట్లు.
సామంతరాజులకు అప్పచెప్పినట్టు. ఓకే.
కాబట్టి మీరు కేవలం వాళ్ళకి అన్యాయం జరుగుతుందని మీరేం ఆందోళన పడకండి వర్మ గారు. డెబ్భై కోట్లకైనా రాజ్యసభ కనీసం ఇంతకంటే రెట్టింపు ఉండాలి అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం విలువ చివరికి అక్కడికి వచ్చింది.
అవును.
చాలా ఎగువ సభ, ఎగువ సభలోనే ఇలా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎనివే వైసీపీ కొంచెం వాస్తవాన్ని గుర్తించాల్సిన ఒక అవసరం దీంట్లో తెలుస్తుంది. అంటే ఇప్పుడున్న బలం కూడా ఇలాగే ఉండకపోవచ్చు, ఇంకా తగ్గించే ప్రయత్నం కూడా ప్రత్యర్థులు చేస్తారు.
అవును
చేయకుండా జగన్మోహన్ రెడ్డికి పదకొండు మంది ఇలాగే ఉండాలి, మోడీ ఆయన మాట వినాలని వాళ్ళు ఎందుకు కోరుకుంటారు?
సరే, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ సూపర్ సిక్స్ అనే అంశాన్ని పెద్ద ఎత్తున వీళ్ళు జనాల్లోకి తీసుకువెళ్తున్నారు. సో అది సక్సెస్ఫుల్గా సాగించే పరిస్థితి ఉంటుందా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని నమ్మి చాలామంది పరిశ్రమలు పెడతారు, పెద్ద ఎత్తున తరలి వస్తారని మాట్లాడే పరిస్థితి. అసలు ఏం చేస్తున్నారు, ఎవరు వస్తున్నారు అన్నది మీరు చెప్పాలి, ఏదో శ్వేతపత్రాలు ఇస్తే సరిపోదు కదా అన్నట్టుగా వీళ్ళు వెర్షన్.
సూపర్ సిక్స్ చూస్తే భయం వేస్తుందని చంద్రబాబు నాయుడు స్వయంగా అసెంబ్లీలో అన్నారు. రెండోది అందులో ఒకటో రెండో మూడో కొంతవరకు అమలు జరిగాయి తప్ప అనేకం ఇంకా సందేహాస్పదంగా ఉన్నాయి. ఈరోజు పింఛన్లు పంచుతుండొచ్చు, కానీ ఆర్థికంగా ఒక పన్నెండు వేల కోట్లు అప్పైన విషయం కూడా నిన్న మనం చర్చించాము.
పింఛన్లు ఒకటి ఇచ్చారు.
అందువల్ల సూపర్ సిక్స్ అనేది అంత సూపర్ డూపర్గా ఇప్పటికిప్పుడే అమలు అవుతుందా, కొంచెం డ్యాంపర్ అంటారు, కొంచెం మెత్త మందగమనంలో పడుతుందని సందేహంగానే ఉంది. అయితే అందుకు సంబంధించి వీళ్ళకేమీ ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు, ప్రజలకైతే ఉంటుంది.
అవును.
రెండోది వాళ్ళు వచ్చి రాకముందే చేశారా లేదా, చేయలేరు చేస్తారని చెప్పడానికి విత్తనాన్ని మనం నాటి మొలుస్తుందో లేదో చూడాలి కదా. సో కొంత సమయం కావాలి. కానీ ఒకటైతే వాతావరణం కొంచెం కల్లోలితంగానే ఉంది. అనేక చోట్ల అనేక ఇవి చూస్తున్నట్టే, తుఫాన్లు వరదలు ఇవి చూస్తున్నట్టే కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే దేశ ఆర్థిక పరిస్థితి అంత సరిగ్గా లేదు, ఆంధ్రప్రదేశ్ అసలే అప్పుల్లో ఉంది. కాబట్టి ఇలాంటప్పుడు చాలా సమయం పట్టేట్టుగా ఉంది. ఒక ఏడాదిలో కొన్ని అమలు జరగకపోయినా ఏం ఆశ్చర్యపోనవసరం లేదు.
ఓకే సార్, ఏంటి ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీంకోర్టు కీలక తీర్పు అనే అంశాన్ని ఏ రకంగా చూడాలి? ఇందులో రాజకీయపరమైన అంశాలు ఉంటాయా? ఇంక ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పడినట్లేనా?
ఇది ఫుల్ స్టాప్ కాదండి, ఇది మొదలు మాత్రమే. ఇది చాలా కీలకమైనటువంటి తీర్పు. ఇది గతంలో ఇవి తర్వాత ఆంధ్ర వర్సెస్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ చిన్నస్వామి, దానికి సంబంధించి జరిగినటువంటి దాంట్లో అప్పుడు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు తన తీర్పును తనే తిరగరాసింది కూడా.
అవును, తిరగరాసింది. అవును,
సో ఇది చాలా చరిత్రాత్మకమైనటువంటి విషయం.
ఐదుగురు సభ్యులది ఏడుగురు సభ్యులు తిరగరాశారు.
అదే ఐదుగురిది తిరగరాయాలంటే ఏడుగురు కావాలి, ఏడుగురు తిరగరాయాలంటే మళ్ళీ పదకొండు పదమూడు అలా అనేక లెక్కలు ఉన్నాయి.
ఏడుగురు కావాలి. తొమ్మిది ఉందండి తొమ్మిది సభ్యులు ఉన్నారా?
ఏది వాళ్ళ సంఖ్యలో ఉంటుంది, ఇంకా ఎక్కువ మందిని కూడా పెట్టవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు సరే మరి మనం డివియేట్ అవుతాము.
అవును.
ఈ వర్కింగ్ వర్గీకరణ అన్నది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా దేశంలో కూడా ముఖ్యమైన అంశంగా ఉంది. అందులో సామాజిక న్యాయం, బీజేపీ ఆర్ఎస్ఎస్ ముఖ్యంగా వాళ్ళు అసలు రిజర్వేషన్ల పద్ధతే వద్దన్నట్టుగా మాట్లాడారు అనే ఇవి ఇలాంటి అనేక అంశాలు మీరు గుర్తు చేసుకుంటే మొన్న లోక్సభ ఎన్నికల్లో రిజర్వేషన్లకు అనుకూలత వ్యతిరేకత అన్నది ఒక పెద్ద అంశం.
అవును.
రేవంత్ రెడ్డికి అమిత్ షాకు మధ్యలో తెలంగాణలో కూడా అది తీవ్రంగా జరిగింది. ఏపీలో కూడా బీజే వైసీపీ వాళ్ళు కూడా అలాంటివి చేశారు.
మోదీ గారు ఒక సభకు వచ్చారు కదా సార్?
అదే అదే రాజకీయాల్లోకి మళ్ళీ వద్దాం మనం, నేను దాని నేపథ్యం చెప్తున్నాను.
ఓకే.
కాబట్టి అది చివరి మాట. కాబట్టి అప్పటికీ రిజర్వేషన్లు అసలుకే ఎసరు పెడుతున్న పరిస్థితి. ఉన్న రిజర్వేషన్లలో ఉపవర్గీకరణ చేసి ఉప వెనకబడిన వాళ్ళకి, బాగా వెనకబడిన వాళ్ళకి బాగా ముఖ్యంగా మాట్లాడేది మాల మాదిగల గురించి, వాళ్ళకే వెళ్తున్నాయి వీళ్ళకి రావట్లేదని వాళ్ళ ఫిర్యాదు.
అవును.
సో అందులో మాల మహానాడు, మాదిగ దండోరా, లేకపోతే మాదిగ మహాసభ చాలా చాలా వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి పెట్టుకున్నారు. మందకృష్ణ మాదిగ దీనికి కొంచెం ముందు నిలబడ్డాడు.
ఎంఆర్పిఎస్కి.
ఎంఆర్పిఎస్ తెలుగుదేశం గతంలో అధికారంలో ఉన్నప్పుడు దీన్ని తీసుకొచ్చారు. తర్వాత కూడా అన్ని పార్టీలు మేము దీనికి అనుకూలం అని చెప్తున్నాయి. కానీ అదే ముందుకు నడవలేదు. ఎందుకు నడవలేదు అంటే ఇదిగో సుప్రీంకోర్టు అప్పుడు రాజ్యాంగం మూడు వందల నలభై ఒకటి అనేది ఎస్సీలను ఒకటిగానే చెప్పింది తప్ప ఇందులో మళ్ళీ ఉపవర్గీకరణకు అందులో అవకాశం లేదు అని.
ఓకే.
ఓ బీసీ రిజర్వేషన్లు ఓబీసీ రిజర్వేషన్లలో ఉపవర్గీకరణకు అవకాశం ఉంది రాజ్యాంగం, ఎందుకంటే వాళ్ళెవరో నిర్దేశించలేదు. మీరు రాష్ట్రాల వారీగా కమిషన్లు వేసుకొని ఎక్కడికక్కడ వెనకబడిన తరగతులు ఎవరు ఎవరిని చేర్చొచ్చు అని మీరు చేర్చుకుంటారు. కానీ ఎస్సీ ఎస్టీల హోదా రాజ్యాంగబద్ధమైంది. రాజ్యాంగబద్ధమైన దాంట్లో మీరు వేలుదూర్చి రాష్ట్ర ప్రభుత్వాలు చేయకూడదు, ఇది వచ్చిన అభ్యంతరం. అంటే ముఖ్యంగా పైన వాళ్ళు పెట్టిన అభ్యంతరం.
ఓకే.
సో దీన్నే ఒక సామాజికవేత్త అన్నట్టుగా ఇన్ ఇన్ఈక్వల్స్ మధ్యలో ఈక్వాలిటీ కోసం ప్రయత్నం చేయటం. సమాజంలో అణచివేతకు గురైన అచ్చు అడుగున ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీ ఎస్టీలు అనడంలో సందేహం ఏమీ లేదు. ఈ ఎస్సీ వర్గీకరణ కానీ ఇంకోటి ఎస్టీ కానీ చేసిన ఎస్సీ వర్గీకరణలో ఎవరికి ఎంత అనేది తప్ప వీళ్ళందరూ అర్హులే. ఇందులో ఎవరిని అనర్హులుగా చేసేటటువంటి అవకాశం లేదు. ఉన్నదాన్ని ఆ పదిహేను శాతంలో ఎలా అన్న విషయం వచ్చినప్పుడు గతంలో ఐదుగురు సభ్యుల ధర్మాసనం చేయకూడదు. ఒకసారి రాష్ట్రపతి త్రీ ఫార్టీ వన్ కింద నోటిఫికేషన్ ఇచ్చి పలానా వాళ్ళందరూ ఎస్సీలు అని ప్రకటించిన తర్వాత వాళ్ళందరికీ ఒకటే ఉండాలి. వీళ్ళల్లో మళ్ళీ ఉపవర్గీకరణ చేస్తే ఇది అన్యాయం అవుతుంది, ఇది కుదరదని వాళ్ళు అప్పుడు చెప్పారు. ఇప్పుడు justice Chandra chief justice Chandrachud నాయకత్వంలో ఉన్న ధర్మాసనం దాన్ని తోసిపుచ్చింది.
ఎందుకంటే ఒకటే రకం కాదు వీళ్ళందరూ, వీళ్ళలో తరతమ తేడాలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి ఉన్నాయి.
అవును.
ఎవరు ఎక్కువ అన్యాయానికి, ఎవరు ఎక్కువ అణచివేతకు గురయ్యారో వాళ్ళకి ఎక్కువ సహాయం జరగాలి అన్నదే రిజర్వేషన్లలో ఉన్నటువంటి మూల సమస్య ఇది. కాబట్టి ఆ ప్రకారం రాష్ట్రాలు రెండు విషయాలు చెప్పారు. హోమోజీనియస్ గ్రూప్, ఇదంతా ఒక ఏకీకృత సమూహం కాదు, ఇందులో కూడా హెచ్చు తగ్గులు ముందు వెనకలు చాలా ఉన్నాయి. కాబట్టి అందులో ఎక్కువగా నష్టపోయిన వాళ్ళకి ఎక్కువ న్యాయం జరిగేట్టుగా చూడాలి. ఇప్పుడు బీసీలో క్రీమీ లేయర్ మీగడ తరగాను కాన్సెప్ట్ వచ్చింది.
ఓకే.
ఉదాహరణకు వరుసగా ఐఏఎస్లు అయిన వాళ్ళు, హైకోర్టులు, సుప్రీంకోర్టు జడ్జీలు అయిన వాళ్ళు, ఇంతకు మించిన ఆదాయం కలిగిన వాళ్ళు, వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు వాటిని తీసుకుపోతే కింద ఉన్న వాళ్ళకి అవి చేరవు అని.
అవును.
ఇదే సమస్య ఎస్సీల్లో కూడా ఉంటుంది. కాబట్టి క్రీమీ లేయర్ కాన్సెప్ట్ ఏదో ఒక విధమైన క్రీమీ లేయర్ కాన్సెప్ట్ ఎస్సీల్లో కూడా రావాలి అన్నది ఇక్కడ వాదన. కాదు వీళ్ళందరూ అణచివేయబడిన వాళ్ళే, బీసీలు వేరు ఎస్సీలు వేరు అనే వాదంతో ఇప్పటివరకు నడిచింది భారత రాజకీయాల్లో. ఇది ముఖ్యమైన సమస్య. ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా కాంగ్రెస్ టీడీపీ మధ్యలో మాదిగలు తెలుగుదేశాన్ని ఎక్కువగా బలపరుస్తారని, మాలలు ఎక్కువగా వైసీపీ అప్పుడు వైసీపీ ఆర్ కాంగ్రెస్ తెలంగాణలో అయితే అప్పుడు కూడా, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అనే ఒక వాదన ఉండేది.
వైసీపీ ఉమ్మడి రాష్ట్రంలో
దాంతో ఇది అలా అలా కాంప్లికేట్ అవుతూ వచ్చింది. పార్టీలు కూడా ఇక్కడ బలపరుస్తూనే రకరకాలుగా చేయటం. ఇంత లోపల అసలు రిజర్వేషన్లు ఏంటి, ఎన్ని రోజులు ఈ రిజర్వేషన్లు అని ఒక నిరుద్యోగం వల్ల లేకపోతే అవకాశాల కొరత వల్ల వచ్చింది. దీనివల్ల అది నడిచింది ఎట్టకేలకు. ఈరోజు సుప్రీంకోర్టు దాన్ని తేల్చి, ఎందుకంటే నవంబర్లో చంద్రచూడ్ రిటైర్ అవుతాడు రిటైర్ అవుతాడు నవంబర్లో. అందుకని రాజ్యాంగ కేసులు వరుసగా పరిష్కారం చేయాల్సిన పరిస్థితి ఆయనకు వచ్చింది. అందులో ఇది అయింది. దీన్ని ఇప్పుడు అన్ని పార్టీలు స్వాగతించాయి. ఇంకా మూడోది మీరు చెప్పిన మోడీ సమస్య. పార్లమెంట్ ఎన్నికలు మొదలవుతున్నప్పుడు మందకృష్ణమాదిగ ఇక్కడికి తీసుకొచ్చి మోదీని గొప్పగా ఊరేగించి ఆయనకు పాదాభివందనం చేసి ఈయన అంతా మీరే చేయాలి మీ వల్లే అన్నట్టుగా ఆయన బీజేపీకే మద్దతు ప్రకటించాడు.
అవును. అవును.
ఒకవైపున బీజేపీ మన ధర్మశాస్త్రాన్ని అమలు చేస్తుంది, వర్ణ వివక్షను వీటన్నిటిని ప్రోత్సహిస్తుందని తీవ్ర దాడి జరుగుతుంటే వీళ్ళ తరఫున వెళ్ళి మోదీ గారికి మోకరిల్లటం ఏంటనే విమర్శ ఆయనకు కూడా వచ్చింది. పర్లేదు చేయండి, ఇంతకంటే ఏమన్నా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి.
ఓకే. అవును.
సో కాబట్టి ఇక్కడ ఈ తీర్పు వచ్చిన తర్వాత మందకృష్ణ మాదిగ స్వాగతించారు అన్ని పార్టీలు, తెలంగాణ శాసనసభలోనూ వైసీపీ వాళ్ళు కూడా అనుకూలంగానే మాట్లాడినట్టున్నారు ఇదివరకు వాళ్ళు.
అవును. ఓకే.
కాబట్టి వామపక్షాలు ఇంతకుముందే బలపరిచాయి.
అవును.
కాబట్టి ఎట్లా ఉంటుంది తర్వాత. కానీ ఇందులో ముఖ్యమైనది ఉంది రెండు అంశాలు ఏంటి, ఒకటి వీళ్ళు ఒకటే ఏకీకృత బృందం కాదు, రెండోది మీరు చేసే వర్గీకరణకు ప్రాతిపదిక ఉండాలి, బేసిస్.
ఓకే.
కాబట్టి రాష్ట్రాలు అధ్యయనం చేసి సంఖ్యా వివరాలతో ప్రాతిపదికతో మీరు ఈ వర్గీకరణ చేయాలి.
ఓకే.
ఈ రెండింటిని మరి రాష్ట్రాలు ఏం చేస్తాయి, కోర్స్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుంది. మూడోది మోదీయే స్వయంగా దీనికి నాయకత్వం వహించారు కాబట్టి కేంద్రమే దీనికి సంబంధించి ఒక ఇదేమన్నా చేసిన రాష్ట్రాల వారీగా ఉంటుంది.
అవును. అవును. అవును.
ఎందుకంటే ఒకరు ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఇంకో రాష్ట్రంలో ఉండకపోవచ్చు.
అవును.
ఒక చోట ట్రైబల్గా ఉంటారు, ఇంకో చోట ఇదిగా ఉంటారు. బీసీలు కూడా కొంతమంది ఆంధ్రాలో అగ్రవర్ణాలుగా ఉన్న కొంతమంది తమిళనాడులో ఇప్పటికి కూడా బీసీలు.
బీసీలు. అవును. <chuckles>
కాబట్టి ఈ సమస్యలు ఉన్నాయి. బట్ ఇది స్వాగతించదగింది.
ఓకే.
దీని మీద కవులు రచయితలు కూడా వర్గీకరణీయమని వర్గీకరణీయమని ఇట్లా రకరకాల ఇది నడిచింది. One of the most contentious issue ఇది.
అవును సార్.
చడి చప్పుడు లేకుండా తీర్పు వచ్చింది.
<chuckles> అవును.
కాబట్టి ఏం జరుగుతుంది, నేను ఒకటే చెప్తాను, సమ సామాజిక న్యాయం సమైక్యత కాపాడుకునే విధంగా దీన్ని అమలు చేసుకోవాలి.
అవును.
రాజకీయ పార్టీలు కానీ ఆయా సంఘాలు కానీ ఆయా తరగతులు కానీ విభజనను పెంచడానికి కాకుండా న్యాయం మరింతగా అందరికీ అందడానికి, సమాన అవకాశాలు పెరగడానికి దీన్ని ఉపయోగించుకోవాలి. ఆ దిశలో నడవటం చాలా ముఖ్యం. సో సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు చాలా సంచలనాత్మకం, మార్గదర్శకం అవుతుంది.
ఓకే.
ఇది పరిష్కారానికి దారితీయాలని చూడాలి. ఈ నంబూద్రిపాద అంటారు, అస్పృశ్యత కాదు.
ఓకే.
కేరళలో కొంతమందిని వాళ్ళ గాలి కూడా కసిరి బుసకొట్టున అతని గాలి సోక నాలుగు పడగల హైందవ నాగరాజు అని గాలి కూడా తాకకూడదు, గాలి తాకనంత దూరంగానే నడవాలన్న ఇది కూడా అమలు జరిగిన దేశం ఇది.
హ్మ్. <chuckles> ఓకే.
కాబట్టి ఎలా ఉంటుందో చూద్దాం మనం.
సార్, ఏంటి వైరల్ అవుతున్న ఈ kethireddy వీడియో వైఎస్ఆర్సీపీలో అసలు ఏం జరుగుతుంది? జగన్ జగన్ మీద ఏదో వ్యతిరేకత పెరుగుతుందంట పెద్ద ఎత్తున సోషల్ మీడియా వైరల్ అవుతున్న అంశం. ఆ బయట ప్లే చేయండి kethireddy గారిది. kethireddy గారు బయట ప్లే చేయండి.
అందరితో కూడా మనం చెడు మూట కట్టుకోవడం జరిగింది. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని అన్నారు. మిగతా సెక్షన్ ఆ సెక్షన్ ఆఫ్ the people నీతో సెయిల్ అయినారో లేదో తెలియదు, కానీ మిగతా సెక్షన్ ఆఫ్ the people అందరూ కూడా నెగిటివ్ అయినారు కదా, వాళ్ళేనా మేము వద్దా అని. పోనీ ఎవరినైతే భుజాన్ని ఎత్తుకున్నారో వాళ్ళన్నా మనతో తోడొస్తున్నారా? తోడొచ్చింటే ఈ ఈ పరిస్థితి అయితే ఉండేది కాదు కదా. తోడొస్తే ఇండస్ట్రీ ఒక ఇండస్ట్రీ.
సరే, ఏంటి kethireddy గారు అసలు సోషల్ మీడియాలో ఇదో పెద్ద ఫైర్ బ్రాండ్, ఈయన రెగ్యులర్గా బాగా యాక్టివ్గా ఉండే ఆయన ఏం డైరెక్ట్గా ఈ రకంగా మాట్లాడను?
మామూలు ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్.
Wild fire.
ఇప్పుడు కాకపోతే kethireddy ఒకరే ఎన్నికల్లో ఓడిపోయాక కూడా I think చాలామంది మీడియాలో, సోషల్ మీడియాలో కూడా kethireddy కూడా ఓడిపోయాడు, kethireddy కూడా ఈ ఈ రకంగా నేను రెండు మూడు సార్లు చర్చల్లో వచ్చాను.
అవును, kethireddy కూడా ఓడిపోయారు అన్నారు.
కానీ ఇక సమస్య ఏంటంటే ఎప్పుడు మీడియాలో అందుబాటులో ఉంటాము, లేదా ఇప్పుడు జనాన్ని కలుసుకోవాలంటే మరి పొద్దున్న లేచినప్పటి నుంచి ఈయన అందరినీ కలుసుకోవడం రా రెండు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళందరూ కూడా చూశారు కాబట్టి ఈ చర్చ వచ్చింది.
అవును. కలుసుకున్నాడు వాడు. అవును.
బట్ ఎనీవే కలుసుకోవడం అనేది ఒకటైతే విధాన పరంగా ఎలా ఉన్నారో అది మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఈ ఓటమి తర్వాత ఆయన చేసిన వ్యాఖ్యలు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి పెద్ద అభిప్రాయాన్ని ప్రతిబింబిస్తున్నాయి. చాలామంది అనుకునేది ఏంటి అంటే జగన్ ఇది అయిన తర్వాత జరిగిన పరిణామాలు వాటి గురించి కొద్ది గొప్ప మాట్లాడతాడు, పార్టీ అంతర్గత పరిస్థితి గురించి కానీ అలాగే పాలనలో దొర్లిన తప్పుల గురించి కానీ నేర్చుకోవాలి కదండి. ఎవరో ఒకరు ఒక వ్యక్తి ఒక్కసారిగా ఘోరమైన ఓటమికి గురయ్యాక ఏం జరిగిందని చెప్పాల్సిన అవసరం లేదు.
అవును.
అదేం చెప్పకుండా మళ్ళీ అంతకుముందు రికార్డే మళ్ళీ ఇటు తిప్పేసి అదే రికార్డు వినిపించి కొత్తగా వచ్చిన వాళ్ళ మీద వెంటనే పెట్టి మళ్ళీ ఐదే ఏముంది కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు వస్తాయన్నాడు ఆయన.
అవును.
నిజంగా కళ్ళు మూసుకోకూడదండి, కళ్ళు తెరుచుకోవాలి.
కలుసుకోవాలి.
కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు ఏముంది, యుగాలు కూడా మారిపోతాయి, దానికి ఏముంది, కళ్ళు ఎవరు మూసుకున్నారు? కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు అయ్యో తీ వచ్చేస్తాయన్నది చాలా పొరపాటు. ఆ మాట పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు.
అవును.
పవన్ అన్నది వేరు, మీరు కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు అయిపోతాయి, మనం వెనకబడకూడదు, మనం అలర్ట్గా ఉండాలి అని.
అవును.
ఇక్కడ జగన్ మీద ఈయన చేసే వ్యాఖ్యానం ఏంటి, ఇప్పటికీ కూడా మీరే నేర్చుకోరా. రెండోది రెండు నెలలన్న సమయం ఇరా, ఒక్క ఆర్థిక సంవత్సరం వాళ్ళ విధి మీరు మీకు కూడా నేను ఇందాక అదే చెప్తున్నా, ఒక్క ఫైనాన్షియల్ ఇయర్ ఏం చేస్తారు ఏం చేయలేరు, ప్రజలు ఎలా స్పందిస్తారు, ఇవేమి చూడకుండా డే టూ నుంచి మీరు దాడి చేయడం ప్రారంభిస్తే లేకపోతే అది తప్పు ఇది తప్పు అంటే మీకు ఎలా ఆమోదం వస్తుంది.
అవును.
మూడోది, మీకు మీరే నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని అన్నారు, బాగానే ఉంది, కానీ మిగతా వాళ్ళని మీరు దానివల్ల వాళ్ళు దగ్గర అవ్వలేదు కానీ వీళ్ళు దూరం అయ్యారేమో ఆలోచించుకోండి అని. ఇక్కడ kethireddy జగదీష్ I mean ఈయన కాబట్టి అని మనం ఆలోచిస్తే కనుక రెడ్డి వర్గంలో చాలా వ్యతిరేకత వచ్చింది. అంటే జగన్ను చేసుకోవడం వల్ల మనకు అది వరకు అనుమతులు పోయాయి, మన వ్యాపారాలు మనకు వ్యక్తిగతంగా కానీ మనకు గ్రామపరంగా కానీ ఏం జరగలేదు, ఆయన ఐదేళ్ళు పాలించాడు కానీ అని వాళ్ళల్లో వచ్చిన ఒక వ్యతిరేకత వచ్చి ఉండకపోతే, రెడ్లలో అంత వ్యతిరేకత వచ్చి ఉండకపోతే రాయలసీమలో అంత ఘోరంగా ఓడిపోయి ఉండేవాళ్ళు కాదు.
అవును.
ఒక్క చోట కాదు కదా, తుడిచిపెట్టుకుపోయినట్టుగా ఓడిపోయిన తర్వాత. కాబట్టి మీరు వీళ్ళనేం దగ్గర చేసుకోలేదు కానీ వాళ్ళని దూరం చేసుకున్నారు, అదొక్కసారి చూసుకోండి అని చెప్తున్నాడు. నేను ప్రజల్లో తిరిగాను, ప్రజల్లో ఎలా ఉందో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నానని ఆయన చెప్పే మాట రీజనబుల్.
అవును.
ఒకటి సమయం ఇవ్వాలి, రెండవది కొంచెం లోపల ఎంతసేపటికి స్వీయ లోపములు ఎరుగుట పెద్ద విద్య అని మన లోపాలేంటో మనం తెలుసుకోవాలి, ఎంతసేపు అవతల వాళ్ళను తప్పు పట్టడమే కాదు. మూడోది, మీరు అందరూ నా వాళ్ళని ఎవరెవరిని దూరం చేసుకున్నారు, అందరూ మీ వాళ్ళు అనుకున్న వాళ్ళే మీకు దూరం అయ్యారు.
అవును.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన రాజ్యసభ సభ్యులు లాంటి వాళ్ళు కూడా ఆ కోవలో వాళ్ళే కదా.
<chuckles>
కాబట్టి kethireddy చేస్తుంది ఒక సగటు వైసీపీ నాయకుడు లేకపోతే కొంచెం ఆలోచించి మాజీ మంత్రులు కూడా అదే మాట అంటూ ఉంటారు వాళ్ళు, ఈయనకేం కనువిప్పు కలగదు, రాష్ట్రపతి పాలన పెట్టాలని ఎలా అంటారండి.
అవును.
ఒక ఉదాహరణకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా జగన్ను చాలా మాటలు అన్నారు, కరెక్టే.
హ్మ్.
కానీ ప్రభుత్వాన్ని రద్దు చేయమని ఆయన కనీసం మూడేళ్ల వరకు టీడీపీ వాళ్ళు ఎవరు పెద్దగా మాట్లాడలేదు ఆ మాటకు వస్తే.
అవును.
మీరు మూడు నెలలు కూడా ఆగలేకపోతే అదే అదే ఆయన మాటలు తప్పకుండా పట్టించుకోవాలి. ఇది ఆయన పర్సనల్ వ్యూ అని కూడా కాదు, ఒక ప్రతిబింబంలాగా ఒక ప్రతిధ్వనిలాగా దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి ఒక్క వాక్యం కూడా ఇంతవరకు నేను జగన్ నుంచి వినలేదు, ఒక్క వాక్యం కూడా.
హ్మ్.
చూసుకుంటాము, ఏం జరిగిందో అర్థం చేసుకుంటాము అని.
అవును.
ఎంతసేపటికి నలభై శాతం ఓట్లు వచ్చాయి, ఇదిగో ఈ ఓట్లు ఈవీఎంలో ఓడించాయి, ఇదంతా దీనివల్ల ఏం ఉపయోగం లేదండి.
హ్మ్.
మరి ఈయన ప్రత్యర్థులు విమర్శకుల మాట కాకపోయినా అన్న ఎవరి మాట వినడని కనీసం kethireddy మాట అన్న ఏమైనా వింటారేమో మనం చూద్దాం. ఎందుకంటే విశ్వాసపాత్రుడు కదా బాగా.
హ్మ్.
ఇంకోటి ఆయన జనంతో ఉన్నాడు కాబట్టి ఉన్నది అనగలుగుతున్నాడు, అది కూడా మనం చెప్పొచ్చు.
అవును. అవును.
ఇంక kethireddy మంచి చెడ్డలు విమర్శలు అది వేరే.